జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని మంత్రి వివేక్ వెంకటస్వామి ధీమా వ్యక్తం చేశారు శనివారం గోదావరికంలోని తన ప్రధాన అనుచరుడు మల్లికార్జున్ ఇంటిని సందర్శించిన వివేక్ వెంకటస్వామి కొద్దిసేపు మీడియాతో మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ తనకు ఇన్ఛార్జిగా బాధ్యతలు కల్పించినప్పటి నుండి జూబ్లీహిల్స్ ప్రాంతంలో పార్టీ బలోపేతానికి కృషి చేశామని చెప్పారు ఈ నేపథ్యంలో ఉప ఎన్నికల్లో పన్నెండు నుండి పదిహేను శాతం ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు అలాగే పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఓటు చోరీకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు వివేక్ ప్రకటించారు చేసిన తర్వాత ఆ ప్రాంతంలో తిరిగి మా ఇద్దరు మంత్రులు కొన్నమ్ము ఇంకా నాగేశ్వరరావు గారితో కలిసి అన్ని చోట్ల కూడా బూత్ లెవెల్ కమిటీసు ఏదైతే ప్రజలకు సిసి రోడ్సు నాలీజు ఇవన్నీ సమస్యలలో జోక్యం చేసుకొని అక్కడ క్యాడర్ని మోటివేట్ చేసి ఈరోజు పార్టీ ఫైవ్ పర్సెంట్ ముందు ఉంది అంటే అప్పుడు రిమో ట్వెల్వ్ పర్సెంట్ మైనస్ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ అయింది నాకు గట్టి నమ్మకం ఉంది ఎలక్షన్ అయ్యే వరకు సుమారు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ మార్జిన్తో గెలవబోతున్నాం ప్రజలందరూ కూడా అక్కడ టీఆర్ఎస్ పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ప్రజలకు ఏం పని చేయలేదు కేవలము జియోలు తీసి మేము ఇది చేపిస్తాము అది చేపిస్తామని చెప్పి ఓట్లు వేపించుకున్నారు కానీ కింద వార్డ్ లెవెల్లో పనేం కాలేదు మీరు అందరు చూసినారు ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అన్ని చోట్ల కూడా జియోలు చూపించి పైసలు లేనప్పటికీ కూడా వారు చేస్తామని చెప్పి ఓట్లు వేపించుకునే ప్రయత్నం చేయడం జరిగింది జూబ్లీ హిల్స్ పోల్ అయితే ఒక టెస్ట్ కేసు అనమాట టీఆర్ఎస్ పార్టీ ఎంత నష్టపోతుందో మన అందరికీ తెలుస్తుంది ఈ ఎలక్షన్ తర్వాత దాంతోపాటు ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే పిలుపునిచ్చినారో ఓట్ చోరీ గురించి ఈ ఓట్ చోరీ గురించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్ని చోట్ల కూడా ఈ క్యాంపెయిన్ తీసుకొని బుక్స్ ప్రిపేర్ చేసుకొని మేమందరం కూడా ఓట్ చోరీ వ్యతిరేకంగా ఉన్నాము రాహుల్ గాంధీ గారి క్యాంపెయిన్ ఏదైతే చేస్తున్నారో వారితో మేము ఉన్నామని చెప్పి ఈ క్యాంపెయిన్ చేసేది అవసరం ఉంది ఈరోజు ప్రారంభం చేయబోతున్నాను ఈ ఓట్ చోరీ గురించి ఎందుకంటే తర్వాత మళ్ళీ జూప్లికేట్స్లో బిజీ ఉంటాను వంశీకృష్ణ ఎంపీ గారు కూడా యుఎన్లో మా నాన్నగారు వెంకటస్వామి గారు అప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్లో జెనీవాలో అయ్యోలో యుఎన్ కాన్ఫరెన్స్కి అక్కడ ఆయన స్టేట్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడు ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు నువ్వే నిజమైన కార్మికుడు కార్మిక నాయకుడు నువ్వు పోయి యుఎన్లో రిప్రజెంట్ చేయాలంటే ఆ రోజులలో వారు ఇండియన్ డెలిగేషన్ లీడ్ చేసి అక్కడ మాట్లాడడం జరిగింది ఇప్పుడు మళ్ళొకసారి ఎంపీ కృష్ణ గడ్డం గారికి మళ్ళీ ఒక మంచి అవకాశం వచ్చింది వారు కూడా యుఎన్లో మాట్లాడి అన్ని దేశాలు అభివృద్ధిలో బాటలో ఉండాలి అందరు కూడా సహకరించాలని చెప్పి వారు మాట్లాడడం జరిగింది వారు ఎంపీగా ఉండి ఈ ప్రాంత ప్రజలకు మొన్న కూడా రైల్వే వందే భారత్ ట్రైన్ మంచిర్యాల్లో స్టాప్ చేయించడము రిటైర్డ్ సింగరేణి కార్మికులకు నూట ఇరవై కోట్ల రూపాయలు పెన్షన్ ఫండ్ ఇప్పించడము మళ్ళీ రామ్గిరి టూరిజంలో దాంట్లో కూడా నాలుగు కోట్ల రూపాయలు రోప్వే నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడము వారు కూడా పనిచేస్తున్నారు డెఫినెట్లీ వచ్చే రోజులలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఎట్లయితే కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే మొన్న సీఎం గారు కూడా సింగరేణి లాభాల వాటలో వారు చెప్పడం జరిగింది సింగరేణి సంస్థను కాపాడింది కాకా వెంకటస్వామి గారు ఆ రోజులలో లక్ష ఉద్యోగాలు వారితో పాటు లక్ష కుటుంబాలు ఆ రోజులలో కాపాడడం జరిగింది దాంతోపాటు పెన్షన్ స్కీమ్ అయినా కానీ ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ముప్పై వేల పట్టాలు ఇప్పించారు ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు ముప్పై సీఎంగా ఉన్నప్పుడు అంటే ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడు సేవలు చేసుకుంటా కాగా వెంకటస్వామి గారు ఒక పేరు సంపాదించినారు వంశీకృష్ణ ఘట్టం కూడా అదే బాటలో నడుస్తూ ప్రజల సేవలు చేస్తున్నారని చెప్పి